హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళి. అందరూ బాగున్నారా? నాకు బ్రదర్ మెసేజ్ చేసి, అన్న హస్తానికి ఎన్ని కాయలు వస్తాయి, ఎంత వెయిట్ వస్తుంది ఏంటని అడిగాడు. ఆ బ్రదర్కి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు అలా మెసేజ్ చేయడం వల్ల నాకు ఒక కంటెంట్ దొరుకుతుంది. మీకు కూడా నా వర్కే కాబట్టి నేను చెప్పడానికి చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. అందువల్ల వివరంగా హస్తం ఎంత వెయిట్ వస్తుంది, ఎన్ని కాయలు వస్తుంది, అలాగే మీకు డౌట్ లేకుండా ఉండడం కోసం ఒక గెల ఎంత వెయిట్ వస్తుంది, దానికి ఎన్ని హస్తాలు వస్తుంది అనేది క్లియర్ కట్గా వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఒక గెల కాటా వేసేపటికి వెయిట్ వచ్చేపటికి 22 కేజీలు వచ్చిందంటే, అంటే తొండంతో కలిపి ఒక గెలకి ఎన్ని హస్తాలు వస్తాయి అనేది కూడా మీకు చూపిస్తాను. కోసిన తర్వాత ఈ తొండానికి ఎన్ని హస్తాలు ఉన్నాయో చూపిస్తాను చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ అడుగు హస్తం అనేది వదిలేయండి, 11 హస్తాలు. అంటే కన్ఫామ్గా వచ్చేప్పటికి 10 హస్తాలు గ్యారెంటీగా వస్తాయి.
కిలో 700 ఉంది.
కిలో 700.
5, 6, 7, 8, 9, 19 కాయలు ఉన్నాయి.
ఎన్ని?
19.
19 కాయలు. మీరు ఇలా మెసేజ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకొన్ని వీడియోలు మీకు అందించగలుగుతాను. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటాం.